తెలుగుదేశం పార్టీలో కీలక నేత అయిన దేవినేని ఉమామహేశ్వరరావుకి అయితే ఈసారి ఎక్కడా కూడా సీటు దక్కలేదు. ఎందుకంటే ఆయన మైలవరం నుంచి బరిలో దిగుతారనుకుంటే అక్కడ వసంత కృష్ణప్రసాద్కి సీటు కేటాయించిన నేపథ్యంలో ఆయనకి సీట్ లేకుండా పోయింది. అయితే ఆయన బుజ్జగించే ప్రయత్నంలో భాగంగా ఆయనకు ఒక గుడ్ న్యూస్ చెప్పారు అనేది పార్టీ క్యాడర్ చెబుతున్నమాట. అదేంటి అంటే ఆ గుడ్ న్యూస్, ఆయనకు ఒక కీలక పదవి చెప్పారు పార్టీ నుంచి. అదే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సమన్వయకర్త బాధ్యతల్ని ఆయనకి అప్పచెప్పారంట. ప్రస్తుతం దేవినేని ఉమా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయనకి తాజాగా అసెంబ్లీ అలాగే పార్లమెంట్ ఎన్నికల సమన్వయకర్తగా బాధ్యతలు అయితే అప్పచెప్పారు. అయితే రాష్ట్రాల్లో అసెంబ్లీ పార్లమెంటు సీట్లలో పోటీ చేస్తున్న అభ్యర్థుల మధ్య దేవినేని ఉమా సమన్వయకర్తగా వ్యవహరిస్తారు. ఇప్పటికే పొత్తు వల్ల చాలామంది సీనియర్లకి సీట్లు దక్కలేదు కాబట్టి దీంతో వాళ్ళంతా Chandrababu గారి మీద నిప్పులు కక్కుతున్న నేపథ్యంలో కొంతమంది రెబల్స్గా దిగే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలో వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఆ బాధ్యతలన్నీ దేవినేని ఉమా భుజాన్ని అయితే పెట్టారు. మరి అలాగే రేపొద్దున ఒకవేళ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏదో ఒక పదవి ఇస్తానని కూడా హామీ ఇచ్చారట. మరి ఈ పదవులతో ఈ హామీలతో ఆయన్ని శాంతింపచేసే ప్రయత్నం సక్సెస్ఫుల్గా పూర్తయింది అనేది ఆ పార్టీ చెబుతున్నమాట. ఇంకా ఆయన పనితీరు ఎలా ఉండబోతుంది, అది ఎంతవరకు పార్టీ కలిసి వస్తుందనేది చూడాలి.